అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్ల పెండింగ్ సమస్యలపై కేఆర్ సూర్యనారాయణ కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారండి. సో ఈ ప్రెస్ మీట్లో ఆయన ఏం చెప్పారనేది పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు, కేఆర్ సూర్యనారాయణ గారు ప్రెస్ మీట్ అయితే పెట్టారండి. మిత్రులందరికీ నమస్కారం అంటూ మొదలు మొదలుపెట్టారు. నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా, అలాగే రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక జేఏసీ చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను అంటున్నారు. గత నెల జూన్ ఐదో తేదీన విజయవాడలో మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గం రాబోయే మూడు సంవత్సరాల కాలానికి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సోదరులు మాపై ఉంచిన అచంచలమైన విశ్వాసానికి తల వంచి వారి సమస్యల పరిష్కారమే మా ప్రథమ కర్తవ్యంగా స్వీకరించాం. ఆ బాధ్యతలు స్వీకరించిన రోజే ఈ రాష్ట్రంలో ఉద్యోగ వర్గాలు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలపై పోరాటానికి ఒక నాంది పలకాలని, వాటి పరిష్కారానికి ఒక పటిష్టమైన కార్యాచరణను రూపొందించాలని మా రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించుకున్నాం. మాపై మీరు ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే మా లక్ష్యము. దా దాని దాని కొనసాగింపుగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను, ఉద్యోగుల ఆకాంక్షలను లోతుగా విశ్లేషించి మా భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలనే దానిపై మేధోమథనం చేశాం. ప్రస్తుతం ఉద్యోగులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు మూడు విభాగాలుగా చూడవచ్చు. మొదటిది ఆర్థికపరమైన ప్రయోజనాలు మరియు పేరుకుపోయిన బకాయిలు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని అత్యంత దయనీయంగా ఉందని మాకు తెలుసు. ప్రతి నెల జీతాలు, పెన్షన్లు సకాలంలో అందుతాయో లేదోనని ఎదురు చూడాల్సిన దుస్థితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగులకు చట్టబద్ధంగా రావాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిల చెల్లింపు ఒక అందని ద్రాక్షలాగా మారింది అని అయితే అన్నారు. ఇక పేరుకుపోయిన బకాయిలు, సరెండర్ లీవ్స్, ఎస్ఎల్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ వంటి అనేక బకాయిలు పేరుకుపోని పేరుకొని పోయి ఉద్యోగులు మరియు తమ అత్యవసర ఆర్థిక అవసరాలను తీర్చుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. నూతన వేతన సవరణ పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సిన నూతన వేతన సవరణ పన్నెండవ పీఆర్సీపై ఇప్పటికీ స్పష్టత లేదు. దాని అమలు ఎలా జరుగుతుందనే దానిపైన తీవ్ర అనిశ్చితి నెలకొంది. కరువు భత్యం డిఏ, మాకు రావాల్సిన నాలుగు కరువు భత్యం డిఏ విడతల మంజూరులో జాప్ జరుగుతున్న జాప్యం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. ఈ ఆర్థిక సమస్యలకు ఒక నిర్దిష్టమైన ప్రత్యామ్నాయ పరిష్కార మార్గాన్ని ప్రభుత్వం వెంటనే కనుగొనాలని మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇక రెండోది చట్టబద్ధమైన పరిష్కార వేదిక వేదికల కొరత.
ఇకపోతే రాజ్య భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి తన సమస్యల పరిష్కారానికి ఒక చట్టబద్ధమైన నివేదిక ఉండటం ప్రాథమిక హక్కు. కానీ అత్యంత విచారకరమైన విషయం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు అలాంటి చట్టబద్ధమైన పరిష్కార వేదిక లేకుండా పోయింది. అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ రద్దు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉద్యోగుల సేవా సంబంధిత సమస్యల పరిష్కారానికి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ కోర్ కొనసాగుతుంటే మన రాష్ట్రంలో గత ప్రభుత్వం దానిని రద్దు చేసింది. మరోవైపు అఖిల భారత సర్వీసు అధికారులకు హైదరాబాద్లోని central administrative tribunal C A T CAT దూరం అవుతుందని భావించి అమరావతిలో ప్రత్యేకంగా ఒక బెంచ్ను ఏర్పాటు చేశారు. ఇది రాష్ట్ర ఉద్యోగుల పట్ల చూపుతున్న తీవ్ర వివక్ష కాదా అని అయితే అన్నారు. ట్రిబ్యునల్ ఫర్ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ రద్దు. శాఖాపరమైన విచారణలలో నిర్దోషితత్వాన్ని నిరూపించుకోవడానికి ఉన్న ఏకైక వేదిక అయినటువంటి ఈ ట్రిబ్యునల్ను కూడా రద్దు చేశారు. ఫలితంగా ఈ చర్యల వల్ల ప్రతి చిన్న సమస్యకు, సర్వీస్ వ్యవహారానికి ఉద్యోగులు నేరుగా గౌరవ హైకోర్టును ఆశ్రయించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇది న్యాయస్థానాలపై భారం పెంచడమే కాక ఉద్యోగులకు సత్వర న్యాయం అంది అందకుండా చేస్తోంది. కాగితాలపై ఐఏఎస్ అధికారులు అపిలేట్ అథారిటీలుగా ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో వారి సమీక్షల హడావిడిలో మా గోడు వినేవారే కరువయ్యారన్నారు. ఇక మూడోది బదిలీల ప్రక్రియ ఒక మానసిక క్షోభ. ఇది బదిలీల ప్రక్రియ ఉద్యోగుల పాలిట ఒక శాపంగా, తీవ్ర మానసిక సంక్షోభకు గురి చేసేలాగా ఒక పీడకలలా మారిపోయిందన్నారు. రాజకీయ జోక్యం. ఒకప్పుడు బదిలీల కోసం రాజకీయ నాయకులు ప్రమేయం ఉంటే క్రమశిక్షణ చర్యలు తీసుకునే నిబంధనలు ఉండేవి. కానీ నేడు స్పౌస్ కేసులు, ఆరోగ్య కారణాలు, వృద్ధ తల్లిదండ్రుల సేవ వంటి మానవతా దృక్పథంతో కూడిన అభ్యర్థనలతో అధికారుల వద్దకు వెళ్తే వారే ఎమ్మెల్సీ సిఫార్సులు లేఖ తెచ్చారా అని అడిగే దౌర్భాగ్యపు స్థితికి పాలన దిగజారడం అత్యంత బాధాకరం. మొన్న జరిగిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు ఘోరాతి ఘోరం. చట్టవిరుద్ధమైన నిబంధనలు. చట్ట ప్రకారం ఐదేళ్లు పూర్తి చేసుకున్న వారిని తప్పనిసరిగా బదిలీ చేస్తూ అదే సమయంలో కొన్ని ఆప్షన్లు అడిగి ఇది మీ కోరిక మేరకే జరిగిన బదిలీ అని చెప్పి మాకు చట్టబద్ధంగా రావాల్సిన జాయినింగ్ సమయంలో ఎనిమిది పది దినాలు పని దినాలు ప్రయాణ భత్యం, టీఏ ఎగ్గొట్టడము ఆర్థిక శాఖ అధికారుల కుట్రపూరిత చట్టవిరుద్ధమైన చర్య అని మేము తీవ్రంగా ఆరోపిస్తున్నామన్నారు. చట్టం కలిగిన పౌరుడు హక్కును ఒక సాధారణ కార్యనిర్వాహక ఉత్తర్వుతో కాలరాయటం రాజ్యాంగ విరుద్ధం అన్నారు. అర్ధరాత్రి బదిలీలు. బదిలీల గడువు ముగిసే చివరి రోజైన ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటలకు వాట్సాప్లో ఉత్తర్వులు పంపి మరుసటి రోజు అన్యాయం అన్యాయంపై అప్పీలు చేసుకునే అవకాశం కూడా లేకుండా తలుపులు మూసేస్తున్నారు. ఇది ఉద్దేశపూర్వకంగా ఉద్యోగులను ఇబ్బంది పెట్టడమే అని అయితే వ్యాఖ్యానించారు.
సో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పే పొలిటికల్ గవర్నెన్స్ అంటే ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి అని భావించాం. కానీ ఉద్యోగుల బదిలీలు, ఎమ్మెల్యేల దక్ష దయా దక్షతపై ఆధారపడే వ్యవస్థని మేము ఊహించలేకపోయామని కేఆర్ సూర్యనారాయణ గారు అయితే తెలిపారు. మా కార్యాచరణ ఈ అన్ని సం ఈ అన్ని సమస్యలపై ముఖ్యంగా చట్టబద్ధమైన పరిష్కార వేదికల ఏర్పాటు, ఆర్థిక బకాయిల విడుదల, బదిలీలలో పారదర్శకత కోసం మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఒక ఒక స్పష్టమైన కార్యాచరణకు రూపకల్పన చేసింది. ఆ కార్యాచరణకు ఐక్య వేదికలోని అన్ని భాగస్వాముల సంఘాల ఆమోదం పొంది ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకు ఈరోజు స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశామన్నారు. మా భవిష్యత్ కార్యాచరణ వివరాలను, మా ఉద్యమ స్వరూపాన్ని మా సంఘ ప్రధాన కార్యదర్శి గారు ఇప్పుడు మీ ముందు ఉంచుతారని చెప్పేసి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్ అయితే పలికారండి. సో ఈ విధంగా కేఆర్ సూర్యనారాయణ గారు ఉద్యోగుల సమస్యలపై అయితే ప్రెస్ మీట్లో తెలిపిన అంశాలు ఇవి.